వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర అంటాడు దీక్షితులు గారితోని, మామ్ దేని గురించి మాట్లాడాలనుకుంటుందో నాకు తెలుసు అనగానే దేని గురించి అని చెప్పి అడుగుతారు దీక్షితులు గారు. అప్పుడు మిత్ర అంటారు, అంటే మామ్ కోడల గురించి అనగానే, అంటే అరవింద్ కోడల గురించి మాట్లాడాలనుకుంటుందా అనగానే, I mean అంటే కాబోయే కోడల గురించి, మనీషా గురించి, మనీషా నన్ను పెళ్లి చేసుకోవాలని ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉంది కదా దాని గురించే అని చెప్పి అనగానే ఇక అక్కడున్న దీక్షితులు గారు ఒకలాగా ఫేస్ పెడతారు, ఏంటి మనీషా అన్నట్టుగా. ఆ తర్వాత ఇక ఇటు మిత్ర చెప్తాడు, నేను పెళ్ళికి ప్రజెంట్ రెడీగా లేను, ఎందుకంటే గతం యొక్క జ్ఞాపకాలు నన్ను ఇంకా వెంటాడుతున్నాయి, ఆ మరకలు నా మనసులో నుంచి పోలేదు, దాంతోపాటు ప్రజెంట్ నాకు గండాలు కూడా ఇక చుట్టుముడుతున్నాయి కదా, అందుకని పెళ్లి గురించి ఏమీ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను, దాని గురించి మిమ్మల్ని అడగడానికి వచ్చాను అని చెప్పి మిత్ర చెప్పడంతో అప్పుడు ఇక దీక్షితులు గారు ఇలా చెప్తారు, మనీషాని నువ్వు పెళ్లి చేసుకునే అవసరం లేదు అనగానే అంటే అని చెప్పి అంటాడు మిత్ర. అప్పుడు దీక్షితులు గారు, అంటే మనీషాని పెళ్లి చేసుకునే సమయం ఇంకా రాలేదు, అయినా అసలు అది టాపికే కాదు, ఎందుకంటే నీ భార్య లక్ష్మి. అప్పుడు మిత్ర అంటాడు, దీక్షితులు గారు దయచేసి ఆ పేరు మళ్ళీ పలక్కండి నా ముందు అనగానే లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమైంది మిత్ర అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే, నమ్మకం ద్రోహం చేసిన వాళ్ళు అసలు నా కళ్ళ ముందు కానీ ఆ పేరు కానీ వాళ్ళ ప్రస్తావన కానీ నాకు అస్సలు నచ్చదు దీక్షితులు గారు అని మిత్ర చెప్తాడు. దీక్షితులు గారు అంటారు, మన కంటికి కనిపించింది అన్ని నిజాలు కాదు, దాన్ని దాటుకొని చూడగలితేనే నిజాలు మనం తెలుసుకోగలుగుతాము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, లేదు దీక్షితులు గారు నాకు అంతా తెలుసు, చేసిన ఆ ఒక్క ద్రోహంతోని నా గుండె ఎప్పుడో పగిలిపోయింది, తన మీద మళ్ళీ ప్రేమంటూ పుట్టదు, తను మళ్ళీ వచ్చినా కూడా నాకు వద్దు అన్నట్టుగా మిత్ర చెప్తూ ఉంటాడు. అప్పుడు దీక్షిత్ గారు అంటారు, నాకు కొంచెం సమయం ఇవ్వు మిత్ర, నీకు స్పష్టంగా నిజాలు తెలిసేలాగా నేను చేస్తాను, అరవింద ముందు మిత్రను తీసుకొని ఇంటికి బయలుదేరు అని చెప్పి చెప్తారు. అక్కడున్న ఎస్ఐ ఆ అమ్మాయిని కూడా పంపించేస్తే ముగ్గురం కలిసి వెళ్ళిపోతాం కదా అనగానే అప్పుడు దీక్షితులు గారు, ఆ అమ్మాయి ఇప్పుడే ఒక ప్రత్యేకమైన పూజలో ఉంది, తర్వాత పంపిస్తాను అనగానే సరే అని చెప్పి ఇక అరవింద మిత్ర ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయాక దీక్షితులు గారు లక్ష్మితో అంటారు, చూడు లక్ష్మి, మిత్ర అన్న మాటలకి ఏమాత్రం బాధపడకు, ఏదో ఒక రోజు నిజం తెలుసుకుంటాడు, తను ఎంత భ్రమలో ఉన్నాడు, ఎంత తప్పుగా నీ గురించి ఆలోచిస్తున్నాడు అనేది ఖచ్చితంగా తెలుసుకునే రోజు వస్తుంది, కొంచెం ఓపికగా ఉండు అంతే అని చెప్పి దీక్షితులు గారు చెప్తూ ఉంటారు. మరోపక్క ఇంటి దగ్గర మనీషా వెయిట్ చేస్తూ ఉంటుంది మిత్ర రాక కోసం. అప్పుడే దేవయాని వచ్చి, ఏంటి ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు అనగానే అప్పుడు మనీషా అంటుంది, అంటే అరవింద్ ఆంటీ వాళ్ళు మిత్ర వాళ్ళు వెళ్ళారు కదా దీక్షితులు గారిని కలవడానికి, దానికి అంటే మా పెళ్లి గురించి ఏమైనా మాట్లాడతారేమో అని ఆశ అనగానే, పిచ్చి మనీషా, అయినా అరవింద్ అక్క ఖచ్చితంగా లక్ష్మి బ్రతికే ఉంది అని నమ్ముతుంది, ఆ నమ్మకం ఉంచాలా వద్దా అని చెప్పి అడగడానికి వెళ్ళుంటుంది కానీ మీ పెళ్లి గురించి అయితే కాదు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఈ లోపల మిత్ర అరవింద అక్కడికి రానే వస్తారు. అప్పుడు మిత్రతోని, మిత్ర దీక్షితుల గారి దగ్గరికి వెళ్ళారా, ఏమన్నారు, మన పెళ్లికి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోమన్నారు అని చెప్పి చాలా ఆత్రంగా అడుగుతూ ఉంటే అప్పుడు మిత్ర ఇంకొకంత కాలం ఆగమన్నారు అనగానే అదేంటి అని చెప్పి అంటుంది మనీషా. అంటే ఇంకెన్నాళ్ళు, ఒక సంవత్సరం, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఈలోపు లక్కీ కూడా పెద్దయి తను కూడా పెళ్లి చేసుకుంటుంది, నా జీవితం మీద అర్థం లేకుండా పోతుంది, ఏంటిది అని చెప్పి అడుగుతుంది మనీషా. నాకైతే అర్థం కావట్లేదు మా పెళ్లి జరుగుతుందో లేదో అని మనీషా అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న దేవయ్య, నాకైతే అర్థమైపోయిందక్క, ఇక నీ కొడుక్కి నువ్వు పెళ్లి చేస్తావో లేదో పక్కన పెట్టి, ఎందుకంటే నేను ఇంకా ఆ టాపిక్ గురించి ఎక్కువగా తలుచుకోదలుచుకోలేదు. మిత్ర నువ్వు పెళ్లి చేసినా చేయకపోయినా నా కొడుకు మాత్రం నేను పెళ్లి చేస్తాను. ఇక ఒక మంచి సంబంధం కూడా వచ్చింది, రేపే పంతులు గారిని పిలిపించి ఇక ముహూర్తం కూడా పిలిపిస్తాను అన్నట్టుగా చెప్తూ ఉంటే అప్పుడే వివేక్ వస్తాడు. అదేంటి మామ్, నా అభిప్రాయం నా ఇష్టం నీకేమీ అవసరం లేదా? పెళ్ళంటావేంటి? అయినా నేను ఆల్రెడీ జాను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు, నీ అంగీకారం కోసం వెయిట్ చేస్తున్నానని కూడా తెలుసు, అయినా ఈ పెళ్ళంటే నేనే తప్పుకోను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఈ ఇంట్లో మన గురించి ఆలోచించే తీరిక ఎవరికీ లేదు, ఎవరి జీవితం వాళ్ళు చూసుకోవాల్సిందే, అందుకే నీ గురించి ఒక మంచి మ్యాచ్ నేను చూశాను, నువ్వు ఇక జానుని తలిచిన తన మెడలో తాళి కట్టినా తను పట్టుకున్నా ఇక అసలు నేను ఊరుకునేదే లేదు, నువ్వు తనని పెళ్లి చేసుకోవాలన్నా ఇదే మానుకో, ఇక నువ్వు అలా చేసావు అంటే ఈ నట్టింట్లో నా శవాన్ని చూస్తావు అని చెప్పి చెప్తూ ఉంటుంది దేవయాని. శవాన్ని దాటుకొని వెళ్ళి అప్పుడు నువ్వు హ్యాపీగా ఆ జానుని పెళ్లి చేసుకో అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మిత్ర, పిన్ని అసలు మాట్లాడే మాటలో అర్థం ఉందా? అసలు వాడికి ఇష్టం లేని పని చేసి తను హ్యాపీగా ఉండాలని ఎలా కోరుకుంటున్నావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, చాలు మిత్ర నువ్వు చెప్పింది చాలు అని చెప్పి దేవయాని అంటుంది. ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి నా నిర్ణయం గౌరవించండి ప్లీజ్, ఎవరు అడ్డుపడకండి అని చెప్పి దేవయాని చెప్తూ ఉంటే అప్పుడు మనీష, ఆంటీ ప్లీజ్ ఆంటీ, ఇక్కడ సమస్య టాపిక్ నా పెళ్ళి అవుతుందా లేదా అని, అసలు మా అమ్మ ఎటువంటి సిచ్యువేషన్లో చనిపోయిందో మీ అందరికీ తెలుసు, వల్ల మా అమ్మ ప్రాణాలు గాల్లో కలిసిపోయాయో కూడా తెలుసు, అసలు మా అమ్మ ప్రాణాలకి విలువ లేదా ఇక్కడ అని చెప్పి మనీష అంటూ ఉంటే, మీ పెద్దరికం అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద కోపం వచ్చి, పెద్దరికం పెద్ద మనసు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు బాగానే మాట్లాడావు, అసలు నేను నోరు విప్పి చెప్పానంటేనా, అసలు నువ్వు మీ అమ్మ చావుని అడ్డు పెట్టుకొని ఎన్ని వేషాలు వేశావో అవన్నీ చెప్పంటావా అని చెప్పి అరవింద అంటుంది. వాటి గురించి మాట్లాడమంటావా, నా నోరు తెరవమంటావా అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న మిత్ర, ఏంటి మామ్ వాళ్ళ మామ్ని అంటే వాళ్ళ మామ్ చావుని అడ్డు పెట్టుకొని మనీషా నాటకాలు ఆడడం ఏంటి, అసలు ఏం జరిగింది అనగానే ఇక అప్పుడు అరవింద ఇటు పక్క మనీష అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇటు పక్క అరవింద ఏం లేదులే మిత్ర, నువ్వు తెలుసుకోవాల్సినంత గొప్ప విషయం అయితే ఇప్పుడేం లేదులే అని చెప్పి అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మిత్ర అంటాడు, చూడు మనీషా, నువ్వు ఇంట్లో వాళ్ళతోని అందరితోని మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తేనే మన పెళ్ళికి మార్గం పడుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పి మిత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వివేక్ కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దేవయాని అంటుంది, మనీషా నీ మనసులో బాధ ఉంది అది నాకు తెలుస్తుంది, కానీ నీ బాధను కొంచెం కంట్రోల్ చేసుకుంటేనే బెటర్, ఎందుకంటే అరవింద్ అక్క తన నోట్లో నుంచి నిజం ఎప్పుడైనా బయటికి కక్కేసిందనుకో ఇక అంతే, ఇంట్లో నీకు చోటు కూడా దక్కదు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీషా, నాకు అదంతా తెలుసా ఆంటీ, నా జాగ్రత్తలో నేనున్నాను, మీరు ఇప్పుడు వివేక్కి పెళ్లి చేయాలని చూస్తున్నారు కదా, ఇదే పెళ్లి మండపంలో నాకు మిత్రకి పెళ్లి జరిగేలాగా ఒక గొప్ప ప్లాన్ ఆలోచించాను అని చెప్పి అంటుంది మనీషా. మరోపక్క అర్జున్ వెయిట్ చేస్తూ ఉంటాడు. అర్జున్ వాళ్ళమ్మ కూడా అక్కడే ఉంటుంది. ఏంటి ఇంకా లక్ష్మి రాలేదు అని చెప్పి ఈ లోపల అర్జున్ ఫోన్ చేస్తాడనమాట. ఏంటి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎంతసేపు అయింది, ఇంకా యాక్షన్ తీసుకోలేదేంటి అని చెప్పి చా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడనమాట అర్జున్. ఇక అప్పుడు పక్కనే ఉన్న అర్జున్ వాళ్ళమ్మ, ఇంత ఇదిగా కంగారు పడుతున్నావేరా, లక్ష్మి ఖచ్చితంగా వస్తుంది అనగానే, ఎలా అమ్మా ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు, తను కూడా కనీసం లేట్ అవుతుందని కూడా ఫోన్ చేయలేదు, అందుకే పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అనగానే ఖచ్చితంగా వస్తుందిరా, అసలు లక్ష్మి ఇట్లా రాలేదు అని చెప్పి నువ్వు ఎంత కంగారు పడుతున్నావు, ఇదంతా ప్రేమే కదా, నీ మనసులో ఉన్న ప్రేమే అనగానే లేదమ్మా ఇన్ని రోజులు కలుసున్నాం కాబట్టి అభిమానం అమ్మా అది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అది అభిమానమో ప్రేమో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని ఏం కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఆటో వచ్చి ఆగుతుంది. చూసావా లక్ష్మి రానే వచ్చింది, నేను వస్తుందని చెప్పాను కదా అని చెప్తూ ఉంటుంది. ఈ లోపల జున్ను అక్కడికి వస్తాడు. ఇక లక్ష్మి కూడా వస్తుంది. అమ్మ అనుకుంటూ జున్ను వస్తాడు. నువ్వు కనిపించకపోయేసరికి ఎంత టెన్షన్ పడ్డావని తెలుసా అని చెప్పి జున్ను అంటూ ఉంటే టెన్షన్ ఆ టెన్షన్ ఎందుకురా అన్నట్టుగా అంటుంది లక్ష్మి. అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ మరి కంగారు ఉండదా, అసలు జున్ను ఎంత కంగారు పడ్డాడు అనగానే ఇటు పక్క జున్ను అవునమ్మా నేను కంగారు పడింది తక్కువే, అసలు అర్జున్ బాబా అయితే ఇంకా ఎంత కంగారు పడ్డారో 100 రెట్లు అనగానే అదేంటి అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు ఇక అర్జున్ వాళ్ళమ్మ అవును మరి మరి కంగారు ఉండదా, నువ్వు కనిపించకపోయేసరికి ఎంత కంగారు పడ్డాడు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు, అర్జున్ త్వరగా ఆ పోలీస్ కంప్లైంట్ వెనక్కి తీసుకో, లేదంటే ఊరంతా లక్ష్మి ఫోటో పట్టుకుని వెతుకుతారు అని చెప్పి అనగానే ఇక లక్ష్మి కోపంతోని అసలు ఏం చేస్తున్నారు అర్జున్ గారు మీరు అని చెప్పి అంటుంది. అప్పుడు లక్ష్మి అంటుంది అసలు దీనికే ఇంత కంగారా, బయటికి వెళ్ళిందని ఒక అరగంట గంట లేటుకు వస్తాను, దీనికే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నా ఫోటో పాంప్లెట్లు పంచినట్టు అందరికీ పంచాలా, ఏంటి అసలు మీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను నన్నులాగా ఉండనివ్వండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ అదేంటమ్మా దీనికి అంత కోపం అని చెప్పి అంటుంది. అప్పుడు లక్ష్మి అంటుంది అసలు నా గురించి ఊరంతా తెలిసేలాగా మీరే చేసేలాగున్నారు, మీరు తెలిసేలా చేస్తున్నారో తెలియక చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు, ఎవరి హద్దులు ఎవరు తెలుసుకుంటే బాగుంటుంది, పద జున్ను అని చెప్పి జున్నును అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అర్జున్ అంటాడు అర్జున్ అమ్మతోని అదేంటమ్మా ఇప్పుడు నేనేం చేశాను, తను రాలేదు కనిపించలేదని కంగారుతోనే చేశాను, ఇందులో అభిమానమే ఉంది కానీ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టే పని ఏముంది నాకు అర్థం కావట్లేదు, లక్ష్మి అన్ని మాటలనింది అనగానే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మంటుంది సరేలే ఊరుకోలే అర్జున్, అక్కడ తను ఏం సిచ్యువేషన్ ఫేస్ చేసిందో ఎక్కడ కోపం ఇక్కడ పెట్టినట్టుంది, ఆయన లక్ష్మి గురించి తెలుసు కదా, కొంచెం తను నీ టైం ఇవ్వు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది అర్జున్ వాళ్ళమ్మ. పక్క లక్ష్మి రూమ్లోకి వెళ్ళి ఇక అర్జున్ వాళ్ళ అమ్మ అన్న మాట గుర్తు చేసుకుంటూ ఉంటుంది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, ఇక నువ్వు ఇచ్చిన ఫోటోతోని ఆ పోలీసులు ఎక్కడికెక్కడికి వెళ్తారో అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ గుర్తు చేసుకుంటూ అదే అన్న మాట లక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఇలా అనుకుంటుంది అసలు ఇప్పుడు నా ఫోటో ఎక్కడికెక్కడికి వెళ్తుందో ఏం బయటపడుతుందో ఏమో అని కంగారు పడుతూ ఉంటుంది లక్ష్మి.